మేడం దండ పట్టుకొని.
మన బాధ చెప్పుడు అమరే కానీ
కిందికి వస్తున్నా, కింద కింద మాట్లాడు. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురో నాయన, వద్దురో నాయన. చార్ సో బీస్ ఏదైతే కాంగ్రెస్ చార్ సో బీస్ నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు. ఈ ఫోర్ ట్వంటీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ల ముందు ఓట్లు వేయించుకొని ఇవాళ వాళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే అబద్ధపు మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారో దాని సందర్భంగా ఇవాళ శాంతియుతంగా కూడా గాంధీ గారి విగ్రహం దగ్గర యావత్ తెలంగాణ రాష్ట్రంలో, అందులో భాగంగా మహబూబాబాద్ పట్టణంలో ఇవాళ మా కార్యకర్త ముఖ్య నాయకులు మా రైతుల మధ్యనే సఖ్యత లేకుండా రైతుల మధ్య పుల్ల పెట్టుకుంటూ కూడా ఇవాళ వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం ఇవాళ అన్ని ఈ విధంగా ఉంది. ఇదే ఒకటే కాదు, ఇవాళ బోనస్ కావాలి, బోనస్ మీరు మీరు ఎలక్షన్స్లో రుణమాఫీ చేస్తామంటారు, ఇవాళ బోనస్ ఇస్తామంటారు, కూలీలకు డబ్బులు ఇస్తామంటారు. పాపం మా ఆడబిడ్డలకైతే లగ్గానికి తులం బంగారం అంటారు. తులం కాదు కదరా, పిసరంతా బంగారం గుడియలే. నేను అనుకుంటున్న ముందు రోజుల్లో ఖచ్చితంగా ఇవాళ మా ఆడబిడ్డల లగ్గాలు అవుతున్నాయి, కానీ రేపు కాంగ్రెస్లో ఎవ్వరు పోటీ పోటీ చేసినా కూడా వాళ్ళ లగ్గాలు కూడా ఈ ప్రజలే చేస్తారని చెప్పి తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ మీరు సోషల్ మీడియాలో చూడండి, ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ కాంగ్రెస్ వాళ్ళు ఏం పెట్టిందంటే మీకు ఫామ్ హౌస్ పాలన కావాలనా లేకపోతే ప్రజాపాలన కావాలని వాళ్ళు ఓటింగ్ పెట్టిండ్రు. కానీ ఆడ లక్ష లక్షల వేలలో వ్యూలో ఏం పెట్టిరంటే, అంటే వాళ్ళు ఎంత వ్యతిరేకంగా కేసీఆర్ గారిని ఉద్దేశించి ఉద్దేశించి ఆ విధంగా ఫామ్ హౌస్ పాలన పెట్టినా దాదాపు డెబ్బై మూడు శాతం జనాల జనాలందరూ కూడా ఫామ్ హౌస్ పాలన కేసీఆర్ గారు కావాలనే వారు ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. అంటే ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని కోరుకుంటా ఉన్నారు. ఏదో వేరే దేశాలకు టైం పాస్కి వాళ్ళు వెళ్ళి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బులు వృధా చేస్తూ కూడా ఇవాళ అక్కడ అగ్రిమెంట్ వాళ్ళు, కానీ ఎవరు కూడా ప్రజలు నమ్మశక్యంగా లేదు. కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలనే మళ్ళీ వీళ్ళు ఎన్నో పెద్ద ఆర్భాటం చేసి ఎల్బీ స్టేడియంలో మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి డాబు కొట్టుకున్నారు. కానీ ఈ కాంగ్రెస్ పాలన వచ్చినాక అందుకే అంటున్నాం, మీ ఫోర్ ట్వంటీ హామీలు ఇవాటితో నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయిన సందర్భంగా ఇవాళ గాంధీ గారికి ఈ వినతి పత్రిస్తున్నాం.
తప్పకుండా మీరు ఇవన్నీ హామీ నెరవేర్చకపోతే మీ వీపు చింతపండు ఖచ్చితంగా ప్రజలందరూ చేస్తారని తెలియపరుస్తూ ఖచ్చితంగా రాను రోజుల్లో మీకు గుణపాఠం చెప్తారు. ఇప్పటికే నేను అనుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం నేను బండబూతులు తిట్టినట్టు, ఎందుకంటే ఇవాళ హైదరాబాద్లో హైడ్రా అనే ఒక మహమ్మారిని తీసుకొచ్చి భయభ్రాంతులు చేసి ప్రజలను నిద్రపోనీయకుండా కూడా అవస్థ గోసపుట్టుకు పుచ్చుకుంటా ఉన్నారు. రేపు ఎప్పుడు కూడా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్ అయినా వందకు వంద శాతం ప్రజలు కూడా అక్కడ జిహెచ్ఎంసీ మళ్ళీ మేయర్ని బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ చూసినా ప్రజలందరూ కూడా బిక్కు బిక్కున అని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పాలన నడుస్తూ ఉంది. ఖచ్చితంగా మేము ముందు రోజులు మీకు గుణపాఠం తెలియ చెప్తామని చెప్పి తెలియపరుస్తూ మరొక్కసారి గాంధీ గారికి ఇవాళ ఈ వర్ధంతి సందర్భంగా కూడా ప్రత్యేకంగా కూడా ఇవి ఇవి దరఖాస్తు ఇస్తున్నాం.
ఇవి సమర్పించడం.
ఇది అంతా కూడా గ్రామాలలో కావచ్చు, ఎక్కడెక్కడ గాంధీ విగ్రహాలను మన కార్యకర్తలందరూ కూడా మూకుమ్మడిగా అక్కడ పోయి ఇవ్వాల్సి కోరుతాం.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ పార్టీ రాకముందు ఈరోజు నాలుగు ఫోర్ ట్వంటీ రోజులు నాలుగు వందల ఇరవై రోజులైంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఇవాళ నాలుగు వందల ఇరవై రోజులైంది. కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పారు, మోసం చేసి గద్దె ఎక్కిన తర్వాత అన్నం పెట్టి రైతన్నకు, అమ్మలకు, అక్కలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, సబండ జాతులకు మోసం చేసి గద్దెలెక్కిన తర్వాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా అన్నం పెట్టి రైతన్నకు మీరు ఊరికి తీసుకోపోండి, రెండు లక్షల రూపాయలు తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తాం, డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్కలకు, వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేల రూపాయలు ఆసరా పింఛన్ ఇస్తామని మోసం చేసింది. వికల మన పాపం పెళ్లి చేసుకునే పిల్లలకు ఒక లక్ష నూట పదహారులు ఇస్తే తులం బంగారం ఇస్తాం ఆగండి అని చెప్పేసి మోసం చేశారు. ఇవాళ మా అక్కలకు, చెల్లెలకు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పి మోసం చేశారు. ఇవాళ మోసాలతోటి గద్దె ఎక్కిన కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పుకుంటూ ఇవాళ అందరినీ మోసం చేసుకుంటూ ముందుకు సాగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో అవమానాలు, హామీలు ఇచ్చి అందరినీ మోసం చేసిన విషయం మీకు తెలుసు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మోసపోకండి. రాబోయే స్థానిక ఎలక్షన్లో దయచేసి మీరందరూ మహనీయులు, మహానుభావులు ఆలోచించి ఓటు వేయవలసిందిగా నేను మనవి చేసుకుంటూ, ఇవాళ గాంధీ తాతకు ఇవాళ వర్ధంతి రోజు, అయ్యా నువ్వు చూడండి, మా బాధలు వినండి, కష్టపడి స్వాతంత్రం తెచ్చిన ఈ స్వాతంత్ర భారతదేశంలో ఎవరు మోసం చేస్తున్నారని గమనించండి అని ఇవాళ ఈ గాంధీ మహాత్మునికి వినతి పత్రం ఇచ్చుకుంటూ.
మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు నెలలైంది. ఆ రోజు ఎలక్షన్స్ ముందు రైతు రుణమాఫీ రెండు లక్షలు, అదేవిధంగా రైతు బంధు మేము రాగానే పది లక్ష పది పదివేల దాన్ని ఎకరానికి పదిహేను వేలు చేస్తామని, అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, రెండు రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేస్తామని, వికలాంగులకు కూడా డబల్ చేస్తామని అని చెప్పి ప్రభుత్వం నాలుగు వందల ఇరవై గ్యారెంటీ ఇస్తామని హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలో కానీ నాలుగు వందల అని ఇచ్చిన ఏ గ్యారెంటీ కూడా ఈ రోజు వరకు అమలు కాలేదు. కాబట్టి మరి మీటింగ్లో చెప్పేది మాత్రం బ్రహ్మాండంగా రైతులకు కట్ చేస్తున్నాం. ఏమన్నంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం పోయి పదమూడు పద్నాలుగు నెలలు అవుతుంది. కానీ ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం చేయవలసిన పని చేయకుండా అబద్ధాలతోటి ప్రజల్ని మభ్యపెట్టుకుంటూ రేపు గ్రామ పంచాయతీ మున్సిపల్ ఎలక్షన్లో కూడా మరి ఏ విధంగా లబ్ధి పొందాలనే ఒక ఏకైక ఉద్దేశంతో మళ్ళీ ప్రజలను మభ్యపెట్టేందుకోసం మరి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లని, మరి ఆరు గ్యారెంటీలని ఇవన్నీ కూడా అమలు ఇప్పటికీ అమలు చేయలేని అన్నీ కూడా ఈరోజు అమలు చేస్తాం అని ఒక రోజు ఈ రోజు అంటారు, ఒకటి మార్చి థర్టీ ఫస్ట్ అంటారు, ఒకటి పదిహేను అంటారు, ఒకటి సంవత్సరం అంటారు. కాబట్టి ప్రజలు విజ్ఞతతోటి ఇప్పటికైనా పదమూడు నుంచి పద్నాలుగు నెలల నుంచి ఎలాంటి పని చేయని ప్రభుత్వాన్ని విస్మరించవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. రేపు పోయే ఎలక్షన్స్లో కూడా మరి వాళ్ళని గమనించవలసిన అవసరం ఎంతైనా ఉందని మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
నమస్తే. బాగా.
మేడం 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 ఒక్క నిమిషం మేడం. మేడం దండ పట్టుకొని చూడండి ఒకసారి.